ప్రవాస భారతీయ దివస్లో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రవాస భారతీయ ఎక్స్ ప్రెస్ ను వర్చువల్ గా ప్రారంభించారు. ఆ వివరాలు చూద్దాం.
ప్రపంచం నలుమూలల నుంచి వచ్చిన ప్రవాస భారతీయులతో భువనేశ్వర్ వేదికగా ప్రవాస భారతీయ దివస్ కన్నుల పండువగా జరుగుతోంది. ఈరోజు ప్రధానమంత్రి ఈ కార్యక్రమానికి హాజరై ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ప్రధానమంత్రి ప్రవాస భారతీయ ఎక్స్ప్రెస్ అనే ప్రత్యేక రైలును వర్చువల్గా ప్రారంభించారు. ప్రవాసీ తీర్థ దర్శన్ యోజన కార్యక్రమం కింద ఈ రైలు ఢిల్లీలోని నిజాముద్దీన్ రైల్వే స్టేషన్ నుంచి బయలుదేరి దేశంలోని పలు పర్యాటక, ఆధ్యాత్మిక ప్రదేశాల గుండా పయనిస్తోంది. 3 వారాల పాటు తిరిగే ఈ రైలును ప్రవాసీ భారతీయుల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా విదేశాంగ మంత్రి జైశంకర్ మాట్లాడుతూ ప్రపంచ స్థాయిలో యువ ప్రవాస భారతీయుల సామర్థ్యం, నైపుణ్యాలను అందరూ గుర్తిస్తున్నారని కొనియాడారు. వికసిత్ భారత్ దిశగా భారత్ ప్రస్థానంలో ప్రతి ఏడాది గడిచే కొద్దీ ప్రవాస భారతీయుల భూమిక పెరుగుతుందని తెలిపారు. సాంకేతికత, పర్యాటకం, వాణిజ్యం ఇలా ఏ రంగంలో అయినా ప్రవాస భారతీయుల పాత్ర కీలకమని పేర్కొన్నారు.
विदेशों में रहने वाले भारतीय अपने देश में हो रही प्रगति और विकास को स्वयं देख पाते हैं, अनुभव कर पाते हैं। हम भारतीय भी विदेशों में रहने वाले अपने परिजनों की सफलता और उपलब्धियां पर भी गर्व करते हैं। Whether it is technology, best practices or resources, be it tourism, trade or investment, the two-way flows you enable are invaluable. As we strive to build a global workplace, this will be even more so in the times to come.
కాగా రేపటితో ముగియనున్న ప్రవాస భారతీయ దివస్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పాల్గొంటారు. ఈ సందర్భంగా వివిధ రంగాల్లో విశిష్ట సేవలందించిన ప్రవాస భారతీయులకు ఆమె పురస్కారాలు అందజేస్తారు. Bureau report, Doordarshan news.